Hi friends, welcome back to my YouTube channel Rahaman's Health and Biology Hub. Just ఇప్పుడేనండి ల్యాండ్ అయ్యాను. జస్ట్ ఏం లేదు, గుంటూరు నుంచి విజయవాడ బస్ ఎక్కి, విజయవాడ నుంచి బందరు పోయే బస్సుని ఎక్కి జస్ట్ వన్ టెన్ రూపీస్ ఇస్తే అక్కడ మనం బందర్లో ఉన్నటువంటి కోనేరు సెంటర్కి చేరుకుంటామండి. అక్కడి నుంచి కోనేరు సెంటర్ నుంచి ఒక ఆటో పట్టుకుని జస్ట్ ఫార్టీ రూపీస్ ఇస్తే ఒక ఫోర్టీన్ కిలోస్ కిలోమీటర్స్ తీసుకొచ్చి ఇక్కడ మనకి మంగినపూడి బీచ్ వద్దకు తీసుకొచ్చేసాడండి. చూసారా, ఇదే మనం మంగినపూడి బీచ్ ఎంట్రన్స్ యొక్క పార్కింగ్ చూపిస్తున్నాను. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పార్కింగ్ అయితే లేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చిన్న రోడ్ లాగా ఉంది, బీచ్ రోడ్ అనుకుంటాము. అలాగే రైట్ సైడ్ కూడా ఒక రోడ్ ఉంది. ఇక్కడ పార్కింగ్ అయితే ఇబ్బంది లేదు, అందరూ ప్రశాంతంగా వెహికల్స్ డిఫరెంట్ అంటే ఆటోలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడికి. బస్ అయితే లేదు కానీ ఆటోల మీద రావచ్చు. అయితే తెలుసు కదా, ఇక్కడ సో దిగిన వెంటనే మనకు అనిపించింది ఏంటంటే చాలా మంచి ప్లెజెంట్ వాతావరణం ఉంది మనకి. ఇక్కడి నుంచి మనం ఏ వెహికల్ అయినా సరే రావచ్చు. వచ్చేసి ఇక్కడ జస్ట్ మనకు ఇప్పుడే మనం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బీచ్ యొక్క అందాలు మొత్తం చూద్దాం. ఇదేనండి మంగినపూడి బీచ్. నల్లని ఇసుక తిన్నెలు, ఎదురుగా కొబ్బరి చెట్లు, ప్రశాంతమైన వాతావరణము, అలాగే ఇక్కడ జాతీయ జెండా ఎదురుగా, అలాగే ఇక్కడ దూరంగా ఏటీవీ బైక్స్ రైడింగ్, ఇవి చూస్తుంటే మాత్రం చాలా మనసుకు ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ వాతావరణాన్ని చూస్తుంటే నా మనసుకు ఒక కవిత గుర్తొస్తుంది. అదేంటంటే, ఇది సముద్రము కాదు, మనసుకు మర్చిపోలేని జ్ఞాపకం. ఇదో అల కాదు, ప్రకృతి మనలను పలకరించే మాట. మంగినపూడి బీచ్. నల్లని ఇసుకపై నడిచే ప్రతి అడుగు మనకు సముద్రపు కథలు చెప్తుంది. ఈ అలల గర్జన మన లోపల ఉన్న అలసటను కడిగేస్తుంది. ఎదురుగా ఉదయించే ఆ సూర్యుడు బంగారం కాంతిలో సముద్రాన్ని అలంకరిస్తూ ప్రతిరోజు కొత్త ఆరంభమే అని చెబుతున్నాడు. చల్లని గాలులు ముఖాన్ని తాకితే మనసు ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోతుంది. ఇక్కడ సముద్రం అంచు కాదు, మన హృదయానికి చేరువైన నిశ్శబ్దం. మంగినపూడి బీచ్. అలల సంగీతం, ఇసుకల హాయి, ప్రకృతిలో మనసు చేసుకునే ఒక అందమైన సంభాషణే ఈ మంగినపూడి బీచ్.
చూసారా, ఇక్కడ అయితే సండే సూపర్ అట్మాస్ఫియర్, మంచి వైబ్ కనబడుతుంది. ఇక్కడైతే చక్కటి చూడండి, సముద్రం కూడా అంత విశాలంగా, అంటే అంత ప్రశాంతంగా సముద్రము, అలలు, అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తా హాలిడే ట్రిప్ ని ఎంజాయ్ చేస్తూ, అంటే స్పెషాలిటీ చెప్పుకోవాలంటే సపోజ్ దీన్ని మనం ఆంధ్ర గోవాగా కూడా చెప్పుకుంటాం. ఎందుకంటే ఎక్కడైనా సరే బీచ్ లో మనకి ఎక్కడైనా తెల్లటి ఇసుక కనపడుతుంది. కానీ ఇక్కడైతే స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ బీచ్ నల్లగా కనపడుతుంది. ఒకసారి ఇక్కడ చూపించండి, ఆ చూడండి, ఇక్కడ నల్లగా బీచ్ కనపడిన కారణం ఏంటంటే ఈ బీచ్ ఇసుక నిండా కూడా మనకి మినరల్స్ అంటే వాల్యుబుల్ మెటల్స్ మినరల్స్ కలిసి ఉంది కాబట్టి ఈ బీచ్ స్పెషాలిటీ ఇక్కడ నల్లటి చిక్కటి నల్లటి రంగులో ఈ బీచ్ కనపడతా ఉంది. అయితే అద్భుతమైనటువంటి లొకేషన్స్ ఉన్నాయి. ఒకసారి మనం ఇలా తిరిగి చూస్తా ఉంటే చూసారా, అక్కడ దూరంగా మనకి ఆ అందరూ హాయిగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. అయితే ఇక్కడ మనకి బందర్ బీచ్ అంటే ఇది మంగినపూడి బీచ్ అనగానే ఇది చరిత్ర, చాలా చరిత్ర ప్రసిద్ధి పొందినటువంటి బీచ్ అన్నమాట. అయితే ఈ అంటే ఒకప్పుడు ఇది ముఖ్యంగా తూర్పు తీర ప్రాంతంలో ముఖ్యంగా ఇక్కడి నుంచి ఆ అంటే ఇక్కడ దగ్గరలో బందర్ పోర్ట్ ఉంది కదా, ఆ పోర్టుకి ఈ బీచ్ అనేది ఒక అడ్డా అన్నమాట. అంటే పెద్ద పెద్ద షిప్పులు ఇక్కడికి వచ్చేసి చిన్న చిన్న పడవల ద్వారా వస్తువుల్ని ఇక్కడి నుంచి ఆ పోర్టుకి చేరవేసేవాళ్ళు అనమాట. అంటే ఇక్కడి నుంచి చాలా సుదూర దేశాలకు, ముఖ్యంగా పర్షియాకు, గ్రీకు దేశానికి, తర్వాత ఈజిప్ట్కి, ఆ తర్వాత ఫ్రాన్స్, బ్రిటన్, ఇలాగా అనేక పశ్చిమ దేశాలకు ఇక్కడి నుంచి సరుకు రవాణా చేయబడేది. కాబట్టి అంత అద్భుతమైనటువంటి ఈ బీచ్ ని ఈ రోజు మన సండే హాయిగా ఎంజాయ్ చేస్తా మనం ఈ బీచ్ ని చూడాలని వచ్చాను. కాబట్టి ఇక్కడ విశేషాల గురించి తెలుసుకుందాము. చూసారా, ఇక అందరూ కూడా ఉత్సాహంగా, అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది ముఖ్యంగా ఫ్యామిలీ సంబంధించిన బీచ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ బీచ్ లో స్పెషాలిటీ ఏంటంటే లోతు కొన్ని మైళ్ళ వరకు కూడా బీచ్ యొక్క లోతు తక్కువగా ఉంటుంది. అంటే it is it's a safe beach అనమాట. అంటే సాధారణంగా మనం చెన్నై లాంటి మెరీనా బీచ్ లో చూస్తే అక్కడ వెంటనే స్లోప్ అధికంగా ఉండి లోతు ఎక్కువగా ఉంటుంది, అక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మన మంగినపూడి బీచ్ స్పెషాలిటీ ఏంటంటే కొన్ని మైళ్ళ దూరం వరకు కూడా మనకి బీచ్ తక్కువ లోతులో ఉంటుంది. అందుకోసమే it's a very good destination for family. ఒక మనకి సముద్రపు తాబేలు ఇక్కడ పడిపోయింది చూడండి ఒకసారి. సముద్రపు తాబేలు అంటే మనం ఎక్కడన్నా ఊర్లలో బావుల్లో అక్కడక్కడ చిన్న చిన్నవి చూసుంటాము, కానీ చూసారా ఇది ఎంత పెద్దది ఉందో. అంటే ఇది ఒక రకంగా చిన్నదే అంటే సముద్ర తాబేలులో కంపేర్ చేసుకుంటే. కానీ నేను రాత్రి వచ్చి అలలకి చచ్చిపోయిందంట. ఇది ఒక ఇలాంటి మనం అద్భుతమైన విశేషాలు కూడా చూడొచ్చు. అయితే ఇక్కడ మనం మంగినపూడి బీచ్ లో ఉన్నటువంటి విశేషాలు చాలా ఉన్నాయండి, అద్భుతమైన విశేషాలు ఉన్నాయి. ఈ యొక్క బీచ్ యొక్క విశేషం గురించి చెప్పుకోవాలంటే మనం చూడండి, దూరంగా మనకి అక్కడ లైట్ హౌస్ కనపడుతుంది చూడండి. ఆ లైట్ హౌస్ అనేది ఎందుకు పెడతారో తెలుసా మీకు? అంటే సముద్రంలోంచి వచ్చేటువంటి షిప్పుల్ని, అంటే ఓడల్ని, నౌకల్ని ఆ వాటికి దిశా నిర్దేశం చేయడానికి మనం ఒక టార్చ్ బేరర్ లాగా ఈ లైట్ హౌస్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ లైట్ హౌస్ అనేది ఈ యొక్క మంగినపూడి బీచ్ ఒక ఒక స్పెషాలిటీ అని చెప్పొచ్చు. అలాగే మనకి ఆ చూడండి, ఆ చక్కగా మనకు జాతీయ జెండాను కూడా చాలా ఎత్తులో ఆ అక్కడ జాతీయ జెండాను కూడా మనకు కనపడతా ఉంది. ఆ నిజంగా సముద్రం ఇలా సీ షోర్ దగ్గర జాతీయ జెండాను చూడటానికి మాత్రం ఒక మంచి. ఈ బీచ్ స్పెషాలిటీ ఏంటంటే మనకి కొబ్బరి చెట్లతో పాటు ఇక్కడ నల్లటి ఇసుక తిన్నెలు అనేది ఇది ఇది ఒక స్పెషాలిటీ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఇసుక తిన్నెల్లో ఇక్కడ అద్భుతమైన ఖనిజ సంపద ఉంది, మినరల్స్ అన్ని కూడా ఉంది కాబట్టి మనకి ఇలా కనపడుతుంది. చూడండి చూడండి దూరంగా మనకి పిల్లలు ఫ్యామిలీస్ తో కూడా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ అయితే చెప్పాను కదా, it's a very good destination for family అవ్వచ్చు, అలాగే లవర్స్ అవ్వచ్చు, అలాగే కొత్తగా వివాహమైనటువంటి జంటలు. So anybody can visit this place. It's very very marvellous and it gives peaceful vibe to our hearts అన్నమాట. ఎందుకంటే మనం హృదయాలని మనసులను చల్లబరిచేటువంటి అద్భుతమైనటువంటి బీచ్ గా మనం చెప్పుకోవచ్చు. ఇలా చూస్తుంటే చూడండి దూరంగా ఆ సముద్రపు అలలు, ఆ చక్కటి అలలు, అలా కొంచెం దగ్గరకు నడుస్తూ మనం ఆ బీచ్ కి దగ్గరగా వెళ్తూ సముద్రాన్ని చూద్దాం రండి. చూసారా, మనకి ఆ ఎప్పుడైనా సరే ఉన్నటువంటి ప్లేసెస్ ని చూసినప్పుడు మనకి సాధారణంగా బ్రెయిన్ లో మనకి డోపమిన్ అనేటువంటి హార్మోన్స్ ఉంటాయి. They are called feel good hormones అన్నమాట. ఈ హార్మోన్స్ రిలీజ్ అయ్యి మనకు స్ట్రెస్ ని, యాంగ్జైటీని ఆ తగ్గిస్తాయి అన్నమాట. ఏటీవీ రైడ్ బైక్ అసలు ఎలా ఉంటుందో ఈ ఫీలింగ్ అనేది చూడటం కోసం నేను ఆ అయితే మా ఫ్రెండ్ అయితే ఆ కొంచెం కళ్ళు తిరుగుతాయి నాకు అని చెప్పాడు సరదాగా. అందుకోసం అతని పక్కన పెట్టి నేను ఒక్కడనే సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నాను. చూసారా, ఏటీవీ ఆ బైక్ రైడింగు మంగినపూడి బీచ్ లో స్పెషాలిటీ ఇది. కాబట్టి అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒక హ్యాపీగా ఇది ఒకసారి ట్రై చేయండి.
జస్ట్ బ్రేక్ వదిలేసేయండి, వదిలిపెట్టండి. ఎస్, ఆపండి, అలాగ ఉంచండి, వేలు ఉంచండి, తీయొద్దు.
ఆహా, చూసారా, మనం చక్కగా బైక్ రైడ్ చేస్తున్నాము, హ్యాపీగా మంచి వైబుని క్రియేట్ చేస్తుంది ఇది. మనం ఇలాగా ఎప్పుడు చూసారా, మంచి మంచి వైబుని క్రియేట్ చేసేటువంటి వాతావరణం ఇది. ఇక్కడ మనకి కొబ్బరి చెట్లు ఉన్నాయి. కొబ్బరి చెట్ల పక్క నుంచి మన సముద్ర తీరంలో ఇలాగా అంటే ఇప్పుడు మనకు కొత్త కాబట్టి అంత బైక్ మనం రైడ్ చేసినా కానీ ఇది కొంచెం కొత్తగా ఉంది, అందుకోసం మనం కొద్ది కన్ఫ్యూజ్ అవుతున్నాం. పక్కన మా ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి ఇబ్బంది లేదు. చూసారా, చక్కటి అనుభూతి కలిగజేస్తుంది ఇది. మన పక్కన కొబ్బరి చెట్లను చూస్తూ, ఎదురు ఎదురుగా సముద్ర తీరాన్ని చూస్తూ మనం ఇలాంటి అనుభూతిని పొందాలంటే కంపల్సరీగా మనం ఈ బైక్ రైడ్ అనేది చేయాలి. ఇక్కడికి వచ్చి మంగినపూడి బీచ్కి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఈ బైక్ రైడ్ చేయండి. It just like fun అన్నమాట.
అతను ఆ, చూసారా ఎంత హ్యాపీగా దగ్గరలో ఉన్నటువంటి జనాల్ని చూస్తూ మనం ఇలా బైక్ రైడ్ చేయటం అనేది it's a good feeling, it's a good vibe. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ ని మనం లైఫ్ లో అప్పుడప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అంటే ఇది ఫస్ట్ టైం నేను ఏటీవీ బైక్ రైడ్ చేయటం. అంటే మొదట్లో కొద్దిగా మనకి భయంగా అనిపించినా కానీ ఆ తర్వాత తర్వాత మనం దీనికి అలవాటు పడితే కనుక ఈ ఏదైనా సరే కొత్తలో అలాగే ఉంటుంది. కానీ ఒకసారి మనం ఆ, దీన్ని స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఈజీగా అనిపించింది. చాలా అద్భుతమైన ఒక ఉత్సాహకరమైనటువంటి బైక్ రైడ్ గా చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. చూసారా, ఇక్కడ మనకి ఇక్కడ మంగినపూడి బీచ్ స్పెషాలిటీ ఏంటంటే, సాధారణంగా బీచ్ లో జనరల్ గా అయితే మనకు సూర్యలంక బీచ్, అలాగా చీరాల రామాపురం బీచ్, ఇలాంటి బీచ్ లో చూసుకుంటే మనకి కొబ్బరి చెట్లు ఏమి పెద్ద కనపడవు. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ న్యాచురల్ గా కొబ్బరి చెట్లు ఉండటం వలన మనకి ఇది ఒక న్యాచురల్ లుక్ ఇస్తుంది అనమాట. అంటే మనం ఎండ ఉన్నప్పటికీ సముద్ర స్నానం చేసి మనం అలసిపోకుండా, సూర్యరశ్మికి డైరెక్ట్ గా ఎక్స్పోజ్ అవ్వకుండా మనం చక్కగా చూసారా ఈ చెట్ల మధ్య అలాగా జనాలు కూర్చొని కింద ఫ్యామిలీస్ తో ఏదైనా తె- తెచ్చుకున్న భోజనాలను చేసుకుంటూ వాటర్ బాటిల్స్, ఆ పులిహార ఇలాంటివి తెచ్చుకొని హాయిగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి, అంటే న్యాచురల్ గా మనం ఏమి స్పెషల్ గా రూమ్స్ ఏమీ అక్కర్లేదు. అయినప్పుడు కూడా చెట్ల మధ్య ఉన్నటువంటి ఆ చల్లదనం కానీ, అంటే సముద్రం మీద నుంచి వచ్చేటువంటి అలలు, ఆ చల్లటి గాలిని ఆస్వాదిస్తూ మనకు తెచ్చుకున్నటువంటి ఆహార పదార్థాలని తింటూ మనం ఇక్కడ చ- మంచి వాతావరణాన్ని గడపొచ్చు అని చూసారా అద్భుతంగా మనకు న్యాచురల్ గా ఉన్నటువంటి ఏ- అంటే అందుకోసం దీన్ని ఆంధ్ర, గోవా లేదా మనం బీచ్ అనగానే సీ ఫుడ్స్ అన్నమాట. సీ ఫుడ్స్ అంటే చె- తెలుసు కదా మనకు, వైటమిన్ డి, కాల్షియము ఇలాంటివి, తర్వాత అయోడిన్, ఇలాంటి మా అద్భుతమైనటువంటి శరీరానికి కావాల్సినటువంటి అయోడిన్ ఉండాలంటే సీ ఫుడ్స్ తినాలి. విటమిన్ డి, కాల్షియం రావాలంటే సీ ఫుడ్స్ సీ ఫుడ్స్ అనేది తీసుకోవటం మంచిది. అలాగే మనకు ఇంకొక విశేషాన్ని గురించి మనం సముద్ర ఉత్పత్తుల మీద చెప్పుకుంటే, మన సముద్రంలో సీ వీడ్స్ అని ఉంటాయి. అంటే మనం దాన్ని బ్రౌన్ ఆల్గే అంటాము. ఇందులో కనుక ఇవి బ్రౌన్ ఆల్గే కనుక మనం తీసుకోగలిగితే మన శరీరానికి చాలా మంచిది. ముఖ్యంగా కీళ్ల జబ్బులు నయమవటానికి, అలాగే ఒబేసిటీ, ఒబేస్ పర్సన్స్ ఉంటారు కదా, అంటే మన శరీరంలో కొవ్వు శాతం ఇరవై కంటే మన శరీర బరువులో ట్వంటీ పర్సెంట్ కొవ్వు ఎక్కువైపోతే మనం ఒబేస్ పర్సన్స్ అంటాం. కాబట్టి అలాంటి ఒబేసిటీని నిర్మూలించడానికి, కీళ్ల నొప్పులను నిర్మూలించడానికి, ముఖ్యంగా క్యాన్సర్స్ లాంటి జబ్బుల్ని నిర్మూలించడానికి మనం సముద్రాల్లో దొరికేటువంటి సీ వీడ్స్, బ్రౌన్ ఆల్గే అంటాం వీటిని, ఇవి కనుక తీసుకుంటే కనుక అద్భుతంగా ఉంటుంది. సో మనకు సముద్రం చాలా ఇస్తుంది. అయితే మనం ఒకటే చేయాలి, మనం సముద్రాన్ని, న్యాచురల్గా ఉన్నటువంటి నదుల్ని రక్షించుకోవాలి. అలాగే సముద్రపు ఒడ్డులో మనం పర్యావరణ కాలుష్యాన్ని చేస్తున్నాం. అంటే మనం తాగి పడేసిన కొబ్బరి బొండాలు అవ్వచ్చు, ఆ ప్లాస్టిక్ అవ్వచ్చు, ఇవన్నీ కలిసి ఏమవుతాయంటే సముద్రాన్ని కలుషితం చేస్తే దానివల్ల సముద్రంలో ఉన్నటువంటి జీవులు, జీవరాశులకు ముప్పు ఏర్పడిపోయి మన ఒక జీవన సమతుల్యత, ఇకో సిస్టమ్ దెబ్బతింటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు సముద్రం మీద, బీచ్ మీద తిరిగేటప్పుడు ఇలాంటి విషయాల్ని గుర్తించి మనం ప్రకృతిని కాపాడుకోవాలనేది నా సూచన. మంగినపూడి బీచ్ లో ఇక్కడ ఉన్నటువంటి విశేషాల గురించి ఇక్కడ ఇప్పుడే కదా ఏటీవీ బైక్ రైడ్ చేసి వచ్చాను. అలాగే మన ఫ్రెండ్ ఇక్కడ మిత్రుడు ఉన్నాడు. Hi friends, what's your name? మీ పేరేంటి?
ప్రకాష్.
ప్రకాష్. ఇక్కడ ఇక్కడ ఎంతకాలం నుంచి ఇలా చేస్తున్నావు హౌస్ ఇలాగా?
ఇప్పుడే సార్,
ఒక ఎన్ని సంవత్సరాల నుంచి?
నాలుగైదు సంవత్సరాల నుంచి ఇక్కడ.
నాలుగైదు సంవత్సరాల నుంచి. ఓకే, ఇవన్నీ ఈ గుర్రాలకి ఏమైనా స్పెషల్ నేమ్స్ ఉన్నాయా లేకపోతే స్పెషాలిటీ ఏమైనా ఉందా?
ఉన్నాయి పేర్లు.
పేర్లు ఉన్నాయి. ఏం పేరు ఈ గుర్రం పేరు?
దీని పేరు రాకీ.
దీని పేరు రాకీ.
రాకీ.
దీని పేరు
దీని పేరు చిట్టు. సాహో.
కొంచెం ముందు వచ్చిరా, సాహో.
సాహో.
రాకీ, సాహో.
సాహో.
ఈ బ్లాక్ హార్స్ పేరు సిద్ధ.
సిద్ధ.
అంటే మన బాహుబలిలో సిద్ధ పేరా?
లేదు,
ఈ గుర్రానికి కూర్చొని ఈ ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళొచ్చేసరికి ఎంత తీసుకుంటా తమ్ముడు?
Hundred rupees.
Hundred rupees అనమాట. హండ్రెడ్ రూపీస్ ఫీ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఏటీవీ బైక్ రైడ్ చేశాను కదా, దాన్ని కూడా హండ్రెడే. అంటే వీళ్ళందరూ అనుకున్నారనమాట ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అయితే బాగుంటుందని. అయితే
అంటే ఒక రోజు ఉండిద్ది సార్, ఒక రోజు ఉండదు.
ఉండదు,
అంటే ఇప్పుడు మీరు వచ్చారు, ఒక రోజు పది మంది ఎక్కుతారు, ఒక రోజు ఐదుగురు ఎక్కుతారు, ముగ్గురు ఎక్కుతారు.
అవుతారు,
అలాగే మనుషుల వ్యాపారం ఉన్నా లేకపోయినా ఇక్కడ ఉంటారు.
ఉండాలి. అందుకోసం హండ్రెడ్ అనేది ఒక మినిమం. కానీ నిజ తన ఫ్యామిలీ బతకాలి, పైగా ఆ గుర్రాలకి దానా కూడా కొనాలి కదా.
వాటికి దానా.
మరి ఇవన్నీ చేయాలంటే మనం ఏమనుకుంటాం అంటే జస్ట్ ఇక్కడే కదా హండ్రెడ్ అనుకుంటాం. కానీ ఒక రకం చెప్పాలంటే కష్టపడే వాళ్ళు వీళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఇవ్వటం వల్ల ఏమాత్రం తప్పులేదు. కాకపోతే ఎవరైనా సరే లైఫ్ లో గుర్రం ఎక్కని వాళ్ళు ఎవరైనా చేస్తూ మనం తిరగవచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు నేను ఒకటే సజెస్ట్ చేస్తున్నాను, please come and enjoy horse riding. Thank you. ఈ యొక్క మంగినపూడి బీచ్ కి స్పెషల్ గా చెప్పొచ్చు. అలాగే మనం ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి అంటే ఇక్కడ సైట్ సీయింగ్ ని ఒక సండే పూట ఇక్కడ బీచ్ ని ఎంజాయ్ చేయడానికి వచ్చినటువంటి ఆ మనలాగా ఎంజాయ్ చేసిన సార్ మీ పేరేంటి sir?
Shafi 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 government teacher,
Shafi, government teacher. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
Miryalaguda.
బో మిర్యాలగూడ తెలంగాణ నుంచి ఇంత దూరం వచ్చారు. అంటే ఇక్కడ మీరు బంధువులు ఉన్నారా, ప్రత్యేకించి బీచ్ ని చూడటానికి వచ్చారా?
పాప గుడివాడలో చదువుతుంది.
ఎస్ ఎస్ పాప గుడివాడలో చదువుతుంది కాబట్టి ఆ పాప దగ్గరికి వెళ్ళి అలాగే సరదాగా దగ్గరలో ఉన్నటువంటి ఇక్కడ పోర్టు, ఇక్కడ బందరు ఆ బాగుందని చెప్పారు.
బీచ్ బాగుందని చెప్పారు. ఇక్కడ
అంటే మీకు ఎలా అనిపించింది అండి? ఇప్పుడు ఏమేం చూసారు మీరు ఇక్కడ?
ఇక్కడ చాలా బాగుందండి. నేను గోవా బీచ్ కూడా పోయినా, కొంచెం కొంచెం ఇక్కడ గోవాలానే ఇంకా అదే అపియరెన్స్ ఉంది.
ఆ గోవా లాగే ఉంది. ఆ
కానీ అక్కడేమో వైట్ సాయిల్ ఉంటుంది, ఇక్కడ బ్లాక్ సాయిల్ ఉంది.
ఇక్కడ బ్లాక్ సాయిల్ ఉంది, చాలా బాగుంది.
బ్లాక్ సాయిల్ ఉంది, చాలా బాగుంది. సండే రోజు అంత ఫ్యామిలీస్ తో కలిసి ఇక్కడ ఫుడ్ కూడా తెచ్చా తెచ్చాము.
ఉమ్, ఉమ్. ఆ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు.
అందరం కలిసి చాలా చక్కగా ఇక్కడ కూర్చొని చాలా హ్యాపీగా ఉంది. ఈ బైక్ కూడా మా చిన్నవాడు వాడు మా కొడుకు
ఉమ్, ఉమ్.
ఇదండి ఇక్కడ విశేషాలన్నీ చూశారు కదా. ఇక్కడ మంచి వాతావరణంలో సండే కదా, అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఇసుక తిన్నెల్లో దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి మనకి. ఇక ఎదురుగా చూస్తున్నాము, ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. నాగేంద్ర స్వామి విగ్రహాలు ఉన్నాయి, కృష్ణవేణి విగ్రహము ఉంది. అలా ఈ విగ్రహాలను చూసుకుంటూ ఇక్కడ మనకు ఎదురుగా ఉన్నటువంటి కొబ్బరి చెట్లు, ప్రశాంతమైనటువంటి వాతావరణము, చల్లని గాలులు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, ముఖ్యంగా ఈ మంగినపూడి బీచ్కి రావాలంటే మాత్రం ఇది వింటర్ సీజన్ అయితే ఓకేనండి. అంటే ముఖ్యంగా సెప్టెంబర్ నుంచి జనవరి వరకు పర్లేదు. కానీ మనకు సమ్మర్ సీజన్లో కనుక ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎండల్ని తట్టుకోవటం మాత్రం చాలా కష్టం. ఎందుకంటే ఆల్రెడీ సముద్రం దగ్గర సమ్మర్లో బాగా ఉక్కపోత ఉంటుంది కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఇదే మంచి సీజను. ఈ చల్లటి వాతావరణంలో ఇక్కడ ఇక్కడ నులివెచ్చని వేడి ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. మనకి బీచ్కి దగ్గరే కొబ్బరి చెట్లు అవి ఉన్నాయి కాబట్టి మనకు స్పెషల్గా రూమ్స్ ఏమి అక్కర్లేదు. ఇక్కడే చిన్న ఒక బెడ్షీట్స్ తెచ్చుకొని, చేపలు తెచ్చుకొని ఇక్కడ ఒక గ్యాదరింగ్ లాగా చెట్ల కింద కూర్చొని ప్రశాంతంగా మనం తెచ్చుకున్నటువంటి ఆహార పదార్థాలను తింటూ ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి ఈ విధంగా మనం ఈ మంగినపూడి బీచ్ డిస్కవరీ మనం కంప్లీట్ చేశాము. So please do like, share, subscribe my YouTube channel. Thank you.